చూడండి, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ ఫన్నీ వీడియో కోసం అయితే మేము ఇలా చేసాము. ఎవరు సీరియస్ గా అయితే తీసుకోకండి. జస్ట్ బట్టల షాప్ లో కష్టాలు ఎలా ఉంటాయి అనే దానికోసం మాత్రమే ఈ వీడియో అయితే. నెక్స్ట్ వచ్చేసి మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మాత్రం ఫన్నీ వీడియోస్ అని కమెంట్ చేయడం మర్చిపోకండి. ఏం కావాలన్నా?
పాపకు డ్రెస్ కావాలి సార్.
ఆ లాస్ట్ కౌంటర్లోనే వెళ్ళండి నా.
బాబు, డ్రెస్సులు చూపి బాబు. స్వామి, బట్టలు చూపి స్వామి. బాబు, బట్టలు, డ్రెస్సులు కావాలి స్వామి.
ఎన్ని నెలల పాపకి?
13 ఏళ్ళు, 14 ఏళ్ళు.
ఏం కావాలి స్వామి?
ఏం స్వామి, సెల్లులు చూసి
ఏ లేదు స్వామి, ఏం కావాలి చెప్పు.
బట్టలు కావాలి స్వామి పాపకు.
అదే చూపు.
ఈ సైజ్ సరిపోదు.
చిన్నది అన్నా, పెద్దది అన్నా?
చిన్నది కావాలి.
ఇంకా చిన్నది కావాలి.
మీరు నిజంగా సెలవులతో నీకేసినారు. కస్టమర్లకు ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ వేయాలా?
లేదు స్వామి, వాళ్ళ పాప ఎంత లెక్క, ఏ సైజ్ అని చూపించాలక్క మేము?
మీరు కరెక్ట్ గా చూపియాలా సెల్లులతో నీకు
అవును, ఓ 2 నిమిషాలు డీటెయిల్స్ చూపిస్తాం ఇంకా.
అవునవును.
ఈ సైజ్ జరుగుతుంది స్వామి.
సరిపోతుంది స్వామి.
రకాలు చూసాను.
రకాలు చూసాను, దాంట్లో డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ఏం స్వామి? ఏం బాబు, కస్టమర్ వచ్చారు, ఫ్యాన్ అని అయిపోతారా, అయిపోయారా?
నా ఫ్యాన్ ఏనా? ఇది బాగుంది.
స్వామి, ఓపెన్ చేసి స్వామి, ఓపెన్ చేసి చూపియరా మీరు?
బాగా చూపియండి కస్టమర్లకు మీరు. సెల్లులతో నీకు వస్తుంటారు రోజు అంగడికి.
ఇదేం కుచ్చుకోవడం అట్లా ఏం ఉండదు స్వామి?
అట్లే ఉండదు అన్న, లోపల వేరే క్లాత్ వస్తుంది మళ్ళా.
బాగుంటుంది స్వామి?
బాగుంటుంది అన్న. ఇది కూడా బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్. చీర మోడల్ వస్తుంది ఇది.
డిజైన్ కలర్స్ ఏమన్నా గ్యారంటీ ఉన్నాయి?
పక్కా గ్యారంటీ స్వామి.
రంగు పోదా?
రంగు వస్తుంది. నా అట్లా ఓపెన్ చేయకుండా మేము ఓపెన్ చేసి చూపిస్తాను రకాలు.
మంచి మా స్వామి ఓపెన్ చేస్తాడు స్వామి.
ఇది బాగుంది అన్న, palazzo model.
City model.
City model వస్తుంది.
స్వామి, మీ షాప్లో టీ అయినా తెప్పిస్తారా, తెప్పియరా స్వామి? ఏ స్వామి, దీని చున్నీ వస్తుందా స్వామి?
చున్నీ రా స్వామి, సిటీ మోడల్ వెస్ట్రన్ టైప్ వస్తుంది. ఇది చూడు స్వామి, ఫ్యాన్సీ ఫ్రాక్ బాగుంటది, ఫ్యాన్సీ ఉంటుంది.
ఈ కలర్ నాకు నచ్చలేదు స్వామి.
కలర్ చార్ట్ రాదు స్వామి, అది సింగిల్ కలర్స్ వచ్చేది. ఈ డిజైన్ చూడు స్వామి.
కనీసం మంచి నీళ్ళైనా తెప్పిస్తారు లేదు స్వామి.
స్వామి, నీళ్ళు తీసుకురా స్వామి.
సార్.
నా ఈ డ్రెస్ బాగుంది
నచ్చలేనా ఇది?
యా ఊరు నానిది?
ఏం ఊరి పేరు చెప్తే కానీ బట్టలు వేసేటట్టు లేదే. నువ్వు నాకిన పల్లె.
అదే మనిషి వింతగంటే నాక అడుగుతానా, ఊరు తగ్గట్టే నావే మనిషి గుడికా.
చూడండి, కస్టమర్స్ అయితే ఇలా వింత వింతగా ఉంటారు. ఎవరు మిస్ కావద్దండి. ఇంకా చాలా పని ఉంది. వీడియో ఎండ్ వరకు చూసేయండి. సీజన్ లో అయితే ఇలా గుమాస్తల కష్టాలు అయితే చెప్పబట్టదు. ఇలాంటి కుప్పలు కుప్పలు డ్రెస్సులు, ఒక 100 డ్రెస్సులు వేస్తే కానీ ఒక్కటి తీసుకోరు. కానీ లాస్ట్ కి ఏది తీసుకున్నాడు అనేది మాత్రం చాలా సస్పెన్స్, చాలా ఫన్ గా ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి.
ఉన్నా.
నాకు ఇవే నచ్చాలన్నా, మెత్త డ్రెస్ చూపినా.
సరే
నేను తమ్ముళ్ళు పెట్టుకుంటా.
చూడన్నా రకాలు మెత్తని దాంట్లో.
ఇది నచ్చింది నేను నాకు తీసుకొని పోతున్నా.
ఇంత ఇంత కాస్ట్లీ డ్రెస్సులు వేయించుకొని లాస్ట్కి మెత్తని డ్రెస్ తీసుకొని నీకు దండం నాయనా.
నా డ్రెస్ బిల్లే ఇది.
గ్రాండ్ డ్రెస్ చూపించారు కదా మా వాళ్ళు, అవి తీసుకోలేదన్నా?
అవి వద్దులేనా, నాకు నచ్చాలన్నా.
ఏనా చాలా ఇది ఒకటి చాలన్నా?
చాలనా? ఎంతన్నా రేటు?
600 వస్తుందన్నా.
200కి నా.
నా ఏన్నా ఇట్లా వస్తుంది నా రెంట్తో?
నా 200 ఏది ఇచ్చగలుగుతున్నా రా, లేకపోతే లేదన్నా.
రాదన్నా, రెంట్కి రాదన్నా.
నాకు వద్దులేనా రేటు.
ఇట్లా.
ఏమండి, డ్రెస్ తీసుకోలేదన్నా?
600 డ్రెస్ 200 అడిగితే ఏ విధంగా ఇవ్వాలి మానస?
చూడండి, ఇంతసేపు సతాయిచ్చి 600 డ్రెస్ 200 కడిగి వెళ్ళాడంట. ఏమనుకోవాలి? ఇలా ఉంటాయి బట్టల షాప్ కష్టాలంటే. అసలు చాలా మంది ఫ్యాన్ల కింద ఉన్నామనుకుంటుంటారు కదా, చాలా అంటే చాలా తలకాయ తినేస్తారు జనాలు.
కనీసం 300 కన్నా ఇయ్యక్క.
ఏం నిన్న 300కి ఇవ్వాలన్నా 600 డ్రెస్? ఏమోదన్నా, ఒక 3 గంటలు సతాయించినావు కదా, ఈ డ్రెస్ అన్నా కొనుక్కుందిరా. డబ్బులు ఇన్నా.
ఏంది కవర్ పెట్టి ఇచ్చానా? కట్టల బ్యాగ్ నీకా?
300 వ్యాపారానికి కవర్ వేయకుండా కట్టలు బ్యాగ్ ఇవ్వాలంట.
ఏంది కట్టల బ్యాగ్ నీకా?
చూడండి, ఇటున్నారు కస్టమర్లు.
నాకు బ్యాగ్ ఇవ్వకుంటే డ్రెస్సే వద్దుకా.
వాయమ్మ, బ్యాగ్ వేయకుంటే డ్రెస్ వద్దంట. డ్రెస్ చూసుకుంటారు, ఈ బట్టల షాప్ లో బ్యాగులు చూసి వచ్చారో జనాలు అర్థమే కాదు.
ఏమైనా మానస చిన్న బ్యాగ్ ఇచ్చాను.
చూడండి, ఈ 300 వ్యాపారానికి మళ్ళీ బ్యాగ్ బొక్క. అది 3 గంటలు సతాయించినాక పట్టన్నా. చూడండి, లాస్ట్ కు బ్యాగుల దగ్గర కూడా ఎంత సతాయిస్తారంటే, పొరపాటున ఒక 5,000 కొన్నారంటే మాత్రం ఒక 4-5 బ్యాగులు వసూలు చేసేస్తారు. జనాలు వాళ్ళ సైడ్ నుంచే చూస్తారు కానీ మా సైడ్ నుంచి చూడరు కదా. ఇలా ఉంటాయి. జస్ట్ ఫ్యాన్ల కింద కూర్చొని అమ్మము, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. మీరందరూ అర్థం చేసుకోవాలని జస్ట్ ఫన్నీగా ఈ వీడియో తీశాను. ఎవరైతే అపార్థం అయితే చేసుకోకండి.